హరే శ్రీనివాస. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ విజువల్స్ అన్నీ కూడా మా గురువు గారు అయితే కనుక భీమవరం రావడం జరిగింది. భీమవరం మనందరికీ తెలిసిందే కదండి, గునుపూడి సోమేశ్వర స్వామి ఆలయం అంటే పంచారామ క్షేత్రాల్లో ఒకటనమాట. అటువంటి పంచారామ క్షేత్రంలో మా గురువు గారి చేత వారం రోజులు భాగవత సప్తాహ కార్యక్రమాన్ని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది గణపవరంలో. తర్వాత భీమవరంలో కూడా మా భజనా మండలి సభ్యులు ఉన్నారనమాట. అలాగే భీమవరం భజనా మండలి సభ్యులు అందరూ కలిసి గురువుగారు రాగానే చూశారు కదా, దాన్ని నగర సంకీర్తన అంటారండి. మేము ఎక్కడున్నా కూడా ఉదయాన్నే నాలుగు గంటలకి ఏ పుణ్యక్షేత్రం వెళ్ళినా, తీర్థాలు వెళ్ళినా, లేదా ఏదన్నా ఊర్లో మా గురువుగారి కార్యక్రమం చేసినా కూడా అలాగా భగవంతుని కీర్తనలు చేస్తూ కూడా మనం నడుస్తూ ఉంటాం అనమాట ఆ ఆలయం యొక్క పురవీధుల్లో. అలాగా దీన్ని నగర సంకీర్తన అంటారు, తెలిసిన వాళ్ళైతే కనుక ఓకే. అలా గురువుగారు రాగానే అందరూ కూడా స్వాగతం చెప్పి ముందు నగర సంకీర్తన ఉదయాన్నే చేస్తూ అలాగ మనం భగవంతుణ్ణి భక్తితో కీర్తనలు చేస్తూ అలా తిరుగుతూ ఉంటాం అనమాట. దీని తర్వాత సుప్రభాత సేవ అయితే కనుక చేయడం జరుగుతుందనమాట. మా వాళ్ళకైతే అందరికీ తెలుసు, తెలియని వాళ్ళకి నేను చెప్తున్నాను, భగవంతుణ్ణి కీర్తిస్తూ అలాగ. తర్వాత మా గురువుగారిని తీసుకొచ్చి పాద పూజ చేయడం అయితే కనుక జరిగింది. చూశారు కదా, అక్కడ ఉన్న వాళ్ళు ఎంత ఆనందంగా మా గురుగారికి అయితే పాద పూజ చేస్తున్నారు. నిజంగా ఇటువంటి గురువు దొరకడం నిజంగా మా అందరి అదృష్టం అనే చెప్పాలండి. ఎందుకంటే ఎంతో పుణ్యం చేస్తే కానీ మనం భగవంతుని యొక్క నామాన్ని ఉచ్చరించేటువంటి అదృష్టం కూడా రాదంట. దానికి కూడా భగవంతుని కృప కావాలి అని అంటారు. అటువంటి భగవంతుని దగ్గరికి మనల్ని చేర్చేటువంటి సాధనంగా మనకి గురువు లభించారు అంటే ఇంకా మనం గురువుని పట్టుకుంటే చాలు. ఎందుకంటే గురువే మనని భగవంతుని దగ్గరికి నేరుగా చేర్చేటువంటి సాధనం అనమాట. అటువంటి గురువు లభించడం నిజంగా మేము ఎప్పుడో చేయించే మా అందరి భజనా మండలి సభ్యులందరూ కూడా చేసుకునేటువంటి పూర్వజన్మ సుకృతమే. మా గురువుగారు మమ్మల్ని ఎప్పుడు అంటారు, మీరందరూ కూడా సామాన్యమైనటువంటి మనుషులు కారమ్మ, భగవంతునికి సంసారంలో ఉంటూ ఈ మార్గంలోకి రావాలంటే ఎంతో కొంత భగవత్కృప ఉంటేనే వస్తారు. మీరందరూ నిజంగానే గోపికలు లాంటి వాళ్ళు మీరు అని ఎప్పుడు మమ్మల్ని అంటూ అంటూ ఉంటారు. అంటే ఏ విధంగా అయినా సరే భగవంతుని కథలు చెప్పు కానీ, కీర్తనలు చెప్పు కానీ, అందులో ఉన్నటువంటి గూఢార్థాలు మాకు తెలుగులో వివరిస్తూ కానీ మమ్మల్ని ఎప్పుడు కూడా మోటివేట్ చేస్తూనే ఉంటారనమాట. అటువంటి గురువుని ఇలా సేవించుకొని పాదసేవ చేసి అర్చించేటువంటి భాగ్యం నిజంగా మహద్భాగ్యం అనే చెప్పాలి. చూశారు కదా, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎంత ఆనందిస్తున్నారు. నిజంగా అక్కడ కార్యక్రమం అయిన తర్వాత ఈ ఫోటోలు అన్నీ షేర్ చేయగానే చూస్తే ఎంత ఆనందం వేసిందో మాకైతే కనుక. నాకు అందుకని గుర్తుగా ఉంటుంది. ఎలాగో ఛానల్ ఉంది కాబట్టి చిన్న వీడియో చేసి మీ అందరికీ పోస్ట్ చేస్తే ఎవరన్నా చూడని వాళ్ళు కూడా ఉంటారు కదా. అలాగే భీమవరం చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలు మా భజన వాళ్ళు అయితే ఎలాగ వెళ్తారు, మాకు ఒకరోజు ప్రోగ్రాం కూడా ఉందండి అక్కడ. దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆ భాగవత సప్తాహానికి వెళ్తారు, చక్కగా వినగలుగుతారు అనేటువంటి సదవకాశం నాకు ఆలోచన కూడా వచ్చి ఈ విధంగా వీడియో చేసి అయితే కనుక పోస్ట్ చేయగలుగుతున్నాను. ఈ విధంగానే మరికొంతమందికి వెళ్తే ఎవరైనా చూస్తారు కదా అని చెప్పని.
అసలు మా గురువుగారు భాగవతం చెప్తుంటే ఎంత అద్భుతంగా ఉంటుందో. అంత ముందు కూడా మీకు కొన్ని వీడియోలు అయితే నేను పోస్ట్ చేశాను. ఆయన గానమే చాలా అద్భుతంగా ఉంటుందండి. అసలు కథల బుద్ధి కాదనమాట. ఆ తెలియనటువంటి విషయాల్ని పై పైన చెప్పి ఎప్పుడు వదలరండి. సమయాభావం అనగా కానీ సమయం టైంకి మొదలెడతారు, టైం ముందే అలా ఖచ్చితంగా ఆపుతారనమాట. ఒకవేళ ఏదైనా చెప్పవలసి వస్తే మనకి ముందుగా ఇంటిమేట్ చేసి దానిలో ఉన్నటువంటి గూఢార్థం, అసలు పురాణాల్లో ఉన్నటువంటి ఆ నిక్షిప్తమైనటువంటి సూక్ష్మమైనటువంటి అంశాలను కూడా సామాన్యమైనటువంటి మాకు గృహిణులకు అర్థమయ్యేటట్టుగా చెప్పి మమ్మల్ని ఇంకా స్వామికి దగ్గరగా చేర్చడానికి చాలా ప్రయత్నిస్తారండి. ఏ విధంగా కూడా అసలు విసుగు చెందరు. తర్వాత అందరూ అయిపోయిన తర్వాత గురువుగారు సుప్రభాత సేవ అయితే చేస్తారు. మేము ప్రతి రోజు కూడా చేసేటువంటి సంక్షిప్త సుప్రభాత సేవ ఉంటుందండి. తర్వాత నేను మా గురువు గారి గాత్రంతో చేసినటువంటి సుప్రభాత సేవ మీ అందరికీ కూడా అందించడానికి నేనైతే కనుక ప్రయత్నిస్తున్నానమాట. సకల దేవతలకి కూడా ఇది మేలుకొలుపు అనమాట. మనం సుప్రభాతం చెప్తాం. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి చాలా మంచి జరిగి భగవంతుని యొక్క కృప కలుగుతుందని గురువుగారు చెప్పారు. మేము ఇంతవరకు ఏదైనా క్షేత్రానికి వెళ్ళినప్పుడు మాత్రమే ఇలా చేసేవాళ్ళం. కానీ కరోనా సమయంలో మా గురువుగారు మాకు ఎన్ని భాగవతం, రామాయణం, నాయనాలు కథలు ఇలా అన్నిటితో పాటు ఇలా అందరూ కూడా సంక్షిప్తంగా రోజు సుప్రభాత సేవ చెయ్యండి, భగవంతుని కృప ఖచ్చితంగా మీ కుటుంబానికి కలుగుతుందని చెప్పడంతో ఆ కరోనా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మేము మాలో చాలామంది ఈ సుప్రభాత సేవని మేము మొదట లెగంగానే ఉదయం చేస్తామండి. మీకు కూడా ఖచ్చితంగా ఆ వీడియో, చిన్న వీడియో ఉంటుంది, మీకు పెడతాను. ఏ విధంగా ఆ స్తుతి కీర్తనలు ఉంటాయి అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మా గురువుగారి గాత్రంతోనే చేసింది. మేము కావాలంటే అది రాని వాళ్ళు మీరు పొద్దున్నే లెగంగానే జస్ట్ మీకు వినపడేటట్టుగా ఆ ఆడియోని ప్లే చేసుకున్నా కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. నిజంగా ఇలా అందరినీ ఇలా చూస్తుంటే చాలా ఆనందంగా కూడా అద్భుతంగా కూడా ఉందండి. అందుకని ఈ వీడియో మీ అందరూ చూసి సంతోషిస్తారని మీ అందరికీ కూడా పోస్ట్ చేయడం జరిగింది. కుదిరిన వాళ్ళు తప్పకుండా గునుపూడి సోమేశ్వర స్వామి ఆలయంలో ఐదు టు ఏడు భాగవత సప్తాహం ఉంటుందండి. ఇవాళ నుంచి వారం రోజుల పాటు తప్పకుండా కూడా రావడానికి ప్రయత్నించండి. హరే శ్రీనివాస, హరే శ్రీనివాస, హరే శ్రీనివాస.